హాయ్ అండి, నేను మీ సుజాతని. సుజాత హెల్త్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం హెల్తీగా తోటకూర, ఆకుకూరలో రారాజు అయినటువంటి తోటకూరతో పప్పు చేసుకుందాం. చూద్దామండి. జనరల్గా అందరూ పప్పు అనగానే కుక్కర్లో వండేసుకుంటారండి. అలా కాకుండా మనం హెల్తీగా ఒక పాట్ పెట్టి వాటర్ పోసి రోలింగ్ బాయిల్ వచ్చాక డ్రై రోస్ట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసేస్తున్నానండి. ఇది పొంగుపోకుండా ఉండేందుకు ఒక్క డ్రాప్ ఆయిల్ వేస్తున్నానండి. పెసరపప్పు ఇలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు తోటకూర వేద్దాం. తోటకూర ఆకుకూరల్లో రారాజు అంతా చెప్పుకున్నాం కదండి. సీజనల్ అంటే ఈ సీ సీజనల్ మారినప్పుడల్లా మనకి రక్షణ కవచంలాగా ఈ తోటకూర పనిచేస్తుందండి. తోటకూర వాష్ చేసి పెట్టుకున్నాను, వేసేస్తాం. అదేవిధంగా విటమిన్ సి ఉన్న ఒక టమాటాను కట్ చేసి వేస్తున్నానండి. ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. గట్ హెల్త్ని కాపాడే పచ్చిమిర్చి వేసుకుందాం. అదేవిధంగా ఒక స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నానండి. ఓ హాఫ్ స్పూన్ సముద్రపు ఉప్పు వేస్తున్నాను. హెల్తీగా ఈరోజు కుండలో వండుకున్నామండి. కుండలో వండుకోవటం వల్ల మనకి పోషకాలు అనేది పోకుండా ఉంటాయి. ఇవన్నీ ఉడకనిద్దామండి. తోటకూర ఉడికేలోపు మనం పులుపు కోసం ఒక నిమ్మకాయని పిండుకున్నామండి. జనరల్గా అందరూ చింతపండు వాడతారు, కానీ మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం చింతపండు వాడట్లేదు. మధ్య మధ్యలో కలిపెత్తు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని మెదుపుకుందామండి. మెదుపుకొని పోపు పెట్టుకుందాం. పోపు కోసం మట్టి పాత్ర పెట్టానండి. ఒక స్పూన్ నూనె వేసాను. అదేవిధంగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర పావు స్పూను, ఒక ఎండుమిర్చి వేసుకున్నామండి. ఈ చిట్టుపట అన్నాక ఉల్లిపాయలు వేద్దాం. ఈ చిట్టుపట అన్నాక రెండు స్పూన్లు ఉల్లిపాయలు, నాలుగు క్రష్ చేసిన వెల్లుల్లి గర్భాలు వేస్తున్నానండి. వేగనిద్దాం. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఈ పప్పు పోసేద్దాం. ఈ పప్పు కాస్త చల్లారిందండి. మనం ముందుగా సిద్ధం చేసుకున్న నిమ్మరసం పోస్తాం. సి విటమిన్ నశించదండి. ఈ తోటకూరను పొటాషియం గుండెకి మేలు చేస్తుందండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.